అందరికీ నమస్కారం. మన బీకేఆర్ సేవా సంఘం అలాగే అమ్మ చిల్డ్రన్స్ హోమ్ నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు, మరెన్నో ఆధ్యాత్మికమైన విషయాలు మీ అందరితో ప్రతిరోజు పంచుకోవడం అయితే జరుగుతుంది. మరి అందులో భాగంగా ఈరోజు విజయవాడ పాత గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఎంతోమంది అభాగ్యులు, అనాథలు, అలాగే మరి పేషెంట్ల దగ్గర నిలువ ఉండడానికి వచ్చిన వారికి ఈరోజు మన ఆశ్రమం తరపు నుంచి మరి ఈ రకంగా పులిహోర అలాగే మంచినీళ్ళు అందించడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మనం చేస్తున్న సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకోవాలని, అలాగే ఎవరికి తోచిన విధంగా వారు సహాయ సహకారాలు అందించాలని మన బీకేఆర్ సేవా సంఘం అమ్మ చిల్డ్రన్స్ హోమ్ నుంచి మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. అలాగే మరి మనం పెట్టే ఒక పూట అన్నం నిజంగా ఎంతో పుణ్యకార్యానికి మరి దారితీస్తుంది. మరి ఇలాంటి వారు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు డైరెక్ట్గా మీరు మాతోనే సంప్రదించవలసిన అవసరం లేదు. ఎవరికి ఏ విధంగా తోచుబడి అయితే ఆ రకంగా వారికి మంచినీళ్ళు కానీ, ఫ్రూట్స్ కానీ, లేదంటే మజ్జిగ ఏది కావాలంటే అది మనకున్న దాంట్లోనే వారికి అందించాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మనం ఏది ఇచ్చినా కూడా మానవ జన్మకి మనం చాలు అని మాత్రం అనలేము. కడుపు నిండా పట్టెడు అన్నం పెడితే ఆ కడుపు నిండిపోగానే అమ్మా ఇంకా చాలు అని మాత్రం చెప్పగలుగుతాం. అన్నం పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తాం మనం అందరం కూడా. అలాగే అన్నదాత సుఖీభవ అని మనకి మనం ఎవరికైనా అన్నం పెట్టినా లేదా మనకి ఎవరైనా సహాయం చేసినా అన్నదాత సుఖీభవ అని మనం మనస్ఫూర్తిగా చెప్తాము. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపిణిగా మనం భావించుకుంటాము. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, అన్నాన్ని వృధా చేయొద్దు. దేన్ని కూడా తినే ఆహారాన్ని ఏ ఆహారమైనా సరే వృధా చేయొద్దు, వేస్ట్గా పారేయొద్దు. మమ్మల్ని సంప్రదించి మరి ఫంక్షన్లో మిగిలిపోయిన ఫుడ్, ఫంక్షన్ ఏదైనా సరే మాకు అందజేయండి. ఇలాంటి ఎంతోమంది అభాగ్యులకి, అనాథలకి ఆకలి తీర్చిన వాళ్ళు అవుతారు మీరు. ఎందుకంటే మనం చాలా చోట్ల ఫంక్షన్లో ఫుడ్ని వేస్ట్గా పడేస్తాం అన్నాన్ని. ఆ అన్నం ఏదో ఇలాంటి వారి కోసం ఉపయోగిస్తే వారి కడుపు నిండా అన్నం తింటారు. అలాగే కాళ్ళు చేతులు ఇరిగిపోయిన వాళ్ళు, మరి కొంచెం నడవగలిగిన వాళ్ళంటే ఏదో ఒక రకంగా ఇదవుతారు. మరి నడవలేక ఎన్నో రకాల ఇబ్బందులు పడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి వారి కోసం ఒక్క నిమిషం ఆలోచించండి. ఆలోచించి అడుగు ముందుకు వేయండి. చెయ్యి చెయ్యి కలిపి సహాయాన్ని అందించే దిశగా ప్రతి ఒక్కరూ ఆలోచిస్తారని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన బీకేఆర్ ఓల్డేజ్ హోమ్ ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
మీరిచ్చే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబర్ వల్ల ఎంతో మందికి మీరు సహాయాన్ని అందించిన వారు అవుతారు. ఎందుకంటే డబ్బులు ఇచ్చో లేకపోతే ఇంకోటి ఇచ్చో సహాయం చేయలేని వారు ఇలా మన సేవా కార్యక్రమాల్ని చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయడం వల్ల ఎంతోమందికి మీరు ఈ వార్తని చేరవేసిన వారు అవుతారు. అది కూడా ఒక పుణ్యకార్యానికి దారితీసిన వారు అవుతారు. శుభకార్యం, పుణ్యకార్యం ఏదైనా సరే మనం చేయగలిగిన వారికి చేయవచ్చు. అది మన మనసు కల్మషం లేకుండా మంచిగా ఆలోచించి చేసే పని ఏదైనా సరే మంచి కార్యం, పుణ్యకార్యం అవుతుందని కోరుకుంటూ మీ Seshumadhavi, BKR old age homes, Amma children's homes. Thank you, thank you very much.